కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లను కేటాయించగా వీటిని అర్హులైన నిరుపేదలకు కాకుండా కాంగ్రెస్ బడా నాయకులకు, పలుకుబడి కలిగిన నాయకులకు కేటాయించడం సిగ్గుచేటని, గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా పేదల పేరుపై శాంక్షన్ చేసుకుని లీడర్లు జేబులు నింపుకుంటున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఈ విషయంపై నారాయణఖేడ్ నియోజకవర్గ ఎంపీ, ఎమ్మెల్యే స్పందించి అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లను అందించాలని అర్థిస్తున్నారు. లేదంటే ప్రజలు తిరగబడతారని హెచ్చరిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ రూపొందిస్తోందని, ప్రజలకు మద్దతుగా ఏ ఉద్యమమైనా చేపడుతుందని తెలిపారు.
నేను సురేష్ సింగ్, రామ్ సింగ్ తాండా నుంచి మాట్లాడుతున్నా. జిర్గి తాండా గ్రామ పంచాయత్, కాంగ్టీ మండల్. అయితే ఇక్కడ రామ్ సింగ్ తాండాలో ఒక గోపాల్ అని ఉంటాడు. గోపాల్ భార్య పేరు కవితాబాయి. అయితే వాళ్ళకి ఏడుగురు ఆడపిల్లలే. వాళ్ళకి పాపం ఈ కూలి నాలి చేసి అడ్డా మీద పని చేసి చాది చేస్తుండు. ఆయన ఇక్కడ తాండాలో చూస్తే మొత్తం రేకులు ఇల్లే, చుట్టుపక్కలంతా ఈ సైడ్ రేకులు, అన్ని సైడ్ పైన రేకులు, డోర్ కూడా రేకులదే. అట్లాంటి దాంట్లో ఆయనకి రావాలి ఇందిరమ్మ ఇల్లు కానీ ఎవరికో ఇస్తున్నాం, ఆడ ఇస్తున్నాం, మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. పాపం అయినా కూడా ఓటు ఆయనకి ఏం తెలుసు, కాంగ్రెస్కి వేసిండో మరి టీఆర్ఎస్కి వేసిండో కానీ అట్లాంటి రావాలి. కానీ ఆ లిస్టులో చూస్తే వాళ్ళ పేరు లేదు. మంచి మంచి ఇల్లు ఎవరికైతే ఉన్నదో వాళ్ళదే ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. అక్కడ పైన ప్రభుత్వమేమో వాళ్ళకి బైక్ లేకుండా ఇది లేకుండా అన్నీ చూసి మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తుంటే మరి ఈ గోపాల్ కవి బైక్ ఎందుకు ఇందిరమ్మ ఇల్లు వస్తలేదు? రామ్ సింగ్ తాండాలో అన్నీ ఉన్నాయి, ఆయనకి రేషన్ కార్డు ఉన్నాయి, ఆధార్ కార్డు ఉన్నాయి, అన్నీ ఎవరైనా ఉన్నాయి. ఆయనకి పొలం లేదు, ఏం లేదు, ఉంటే ఒక ఎకరం ఉంటుందో ఎంత ఉంటుందో కానీ ఆడబిడ్డలు ఏడుగురు ఆయనకి. మరి అట్లాంటి ఇందిరమ్మ ఇల్లు రావాలి. కానీ ఈయన ఏం ఎంక్వైరీ చేస్తుండు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుండు ఆయనకి తెలియదా? ఈ ఎమ్మెల్యే నారాయణఖేడ్ ఎమ్మెల్యేకి తెలియదా? నారాయణఖేడ్ ఎమ్మెల్యే ఎంక్వైరీ తీసుకుంటలేరా? ఆ సంజయ్ రెడ్డి చాలా మంచోడు, కానీ ఈ శేఖర్ పటేల్ అయితే ఈ మొత్తం జిర్గి తాండా, రామ్ సింగ్ తాండా, ఇక్కడ కాంగ్టీ మండలికి సర్వనాశనం చేస్తుండు. ఎవ్వరి మాట విన్నాడు. ఎవరైనా ఇటు ప్రాబ్లం ఉంది సార్ అని చెప్తే ఆయనకి ఉల్టా మాట్లాడుతుండు. కానీ ప్రాబ్లం ఏడ ఉంది ఆడ చేయాలని ఆయనకి అనిపిస్తలేదా? ఎవరైనా కార్యకర్తలు పోయి సార్ ఈ ప్రాబ్లం ఉంది వాళ్ళకి రావాలి వీళ్ళకి రావాలంటే ఉల్టా మాట్లాడుతుండు. మరి వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఎందుకు రాలేదు? దీనిపైన స్పందించి రామ్ సింగ్ తాండాలో గోపాల్ కవి బైక్ ఇల్లు వచ్చేటట్లా చూడాలని నేను కోరుతున్నా. జై శివాలాల్.